ఇటీవల కురుస్తున్న వర్షాలకు ధాన్యం తడిసిపోయి ఇబ్బందులు తలెత్తుతున్నాయని అన్నదాతలు వాపోతున్నారు. కొనుగోలు కేంద్రాల్లో సీసీ లేకపోవడంతో ధాన్యం మొలకెత్తుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షానికి తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయని రైతులు ఆరోపించారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పిన అధికారులు ధాన్యం కొనుగోలులో జాప్యం చేయడంతో ఇబ్బందులు తప్పడం లేదన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద సీసీ లేకపోవడంతో ఇటీవల కురిసిన వర్షాలకు ధాన్యం మొలకెత్తి నష్టం వాటిల్లుతుందన్నారు. సెంటర్ల వద్ద రైతులకు సరిపడా టార్పాలిన్ కవర్లు కూడా అందజేయడం లేదని ఆరోపించారు. వర్షం పడితే కొనుగోలు కేంద్రాలు బురదమయంగా మారి ధాన్యం తడిసి ముద్దవుతుందన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలని అన్నదాతలు డిమాండ్ చేశారు.
జర్ర మేము మునుగుతున్నాం మొత్తం. అడవి పొన్ను ఎత్తనేమో పందులు, ఊళ్ళోకి వచ్చే వరకు నీళ్ళు, వాన. మరి మేము ఎట్లా బతాము కడుపుకు? అయ్యా, కాంట పెట్టుకపోయేటట్టు చేయండ్రి మమ్మల్ని. రైతు నష్టమవుతుంది. ఎరువులు పోసినాము, మందులు, యూరియా లైన్ పడితే పండుగ కూడా చేసుకోలేము సవితి. అయ్యా, జర మంచిగా వచ్చి జోక్కపోన్రి, మీరు జోక్కపోన్రి, రైతు నష్టం చేయకుండ్రి. ఏం మిగులుతలేదండ. ఎరువులు కొనుక్కొచ్చి, అవి కొనుక్కొచ్చి, ఇవి కొనుక్కొచ్చి, మళ్ళీ అడవి సాలుకున్న చేన్లు కూడా పందులు కొయ్యలేము. పచ్చియో వట్టనో పెట్టుకపోరి అయ్యా, జర పెట్టుకపోరి. రాజకీయ నాయకులు, జర దండం పెడతా మీకు.